జై శ్రీమన్నారాయణ. నమస్కారం. నిర్ణయం తీసుకోవడం ఎలా? మన జీవితంలో మనం నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భాలు అప్పుడప్పుడు వస్తుంటాయి. అలా నిర్ణయాలు తీసుకునే సమయంలో ఎవరినన్నా సలహా అడగొచ్చు. అడిగితే వాళ్ళు సరైన సలహా ఇస్తారా? మంచి మార్గం నిర్దేశిస్తారా? ఏమో తెలీదు. ఎవరైనా సరే జీవితంలో కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు తీసుకోక తప్పదు. మనం తీసుకున్న నిర్ణయాలు సరి అయినవా కాదా అని తెలుసుకోవడానికి కొన్ని పరీక్షలు పెట్టుకోవచ్చు. మన కుటుంబంలో పెద్దలు వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకొని వాళ్ళు మనకు నేర్పించిన పద్ధతులు, మనకున్న కామన్ సెన్స్, మనకున్న అనుభవం ఇవన్నీ ఉపయోగించి మనం నిర్ణయం తీసుకోవాలి. మన ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు చదివితే మన నిర్ణయాలు ఎంతవరకు సరి అయినవి అని మనం తెలుసుకోవచ్చు. పాఠశాలలో చదివిన విద్య మన జీవిత నిర్ణయాలు తీసుకోవడానికి అంతగా సహకరించదు, ఉపకరించదు. ముందు చదువు, ఆ తర్వాత వివాహం, అప్పటి నుంచి అనేక కొత్త ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. అనేక విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలో తెలియక కోపం వస్తుంది. చాతకానితనం వల్ల కోపం వస్తుంది. ఎవరైనా అప్పుడు మనకు సలహా ఇవ్వడానికి వచ్చినా కోపం వస్తుంది. అంటే ఇలాంటి పరిస్థితులను తట్టుకోవడం మనం ముందరే సిద్ధం కావాలి. అంటే ఇలాంటి పరిస్థితులను తట్టుకోవడానికి మనం మొదటి నుంచే సిద్ధంగా ఉండాలి. కాలేజీలో చేరాలంటే స్కూల్ వదిలిపెట్టే ముందే దానికి కావాల్సిన సంసిద్ధత సమకూర్చుకుంటున్నాం. అట్లానే ఉద్యోగంలో చేరాలి అంటే చదువు పూర్తయ్యేటప్పుడే దానికి తగ్గట్టుగా సిద్ధపడుతుంటాం. వివాహానికి ముందరే మనం ఇలాంటి ప్రశ్నలు వస్తే ఎలా సమర్థించుకోవాలి అని ప్రణాళికను సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎలా సిద్ధపడాలి అంటే పెద్దవాళ్ళు పిల్లలకు కుటుంబాన్ని ఎలా నిర్వహించుకోవాలో నేర్పించాలి. చదువుకునే వయసులో చదువుకి వదిలేసినా అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు సందర్భానుసారంగా నేర్పిస్తూ ఉంటేనే తర్వాత జీవితంలో నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. అయితే అలా నేర్పించేటప్పుడు ఇలాంటి ప్రశ్న వస్తే ఇలా నిర్ణయం తీసుకోవాలి అని పాఠాల్లాగా చెప్తే గుర్తుండదు.
అందుకని అలాంటి సందర్భాలు ఎదురయ్యే ఇతిహాస పురాణాలను నేర్పిస్తూ ఉండాలి. వాటిలో స్వార్థం, ద్వేషం అన్నీ ఉన్నాయి కదా, అది నేర్చుకుంటే ఉపయోగం ఏమిటి అనుకోవద్దు. మన జీవితంలో కూడా అందులో ఉండే సిచ్యువేషన్స్ వస్తే మనం దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దాని నుంచి ఎలా బయటపడాలి అని తెలుసుకోవాలి. అందులో కూడా అవే సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ ఎలా నిర్ణయం తీసుకున్నారు, ఎలా బయటపడ్డారు అని గమనించాలి. ఇలా అనగానే అయితే మేము డ్రామా చూస్తే, సినిమా చూస్తే తెలుస్తుంది కదా, అందులో కూడా ఇదే కదా ఉంటుంది అని అడగొచ్చు. కానీ తేడాలుంటాయి. ఎవరు రాశారో ఆయన జనామోదం పొందడం కోసం ఎలా రాస్తే బాగుంటుందో అలా రాస్తారు. అవి మన సమాజానికి ధర్మాన్ని నేర్పించడం కోసం రాయాలనుకోరు. అలా రాయబడ్డవి కావు. ఎందుకంటే ఆ డ్రామా చేయడానికి లేక సినిమా తయారు చేయడానికి, తీయడానికి వాళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెట్టాలి. చాలా కాలం ఆ కంపెనీని నిర్వహించాలి. ఆ ఖర్చులు పూడాలంటే డబ్బు వచ్చేట్టుగా రాయాలి, సినిమా తీయాలి అంటే అది జనామోదంగా ఉండాలి. జనం ఇష్టపడే విషయాల్ని ఎక్కువగా వాళ్ళు చూపిస్తారు. అయితే మన ఇతిహాస పురాణాలు రాసిన వాళ్లకు ఇలాంటి నిర్బంధాలు లేవు. కాబట్టి వాళ్ళు జన ఆమోదం కోసం రాయాల్సిన అవసరం లేదు. ఎవరినో పెట్టి జీతాలిచ్చి కంపెనీలు నడిపే ప్రసక్తి వాళ్లకు లేదు. కాబట్టి ఏది న్యాయమో అదే చెప్తారు, ధైర్యంగా చెప్తారు. మనం ఓ మేరకు మధ్య వయసు నుంచి అవన్నీ చదువుతుంటే ఓహో, ఇలాంటి సందర్భాలు అందరి జీవితాల్లో వస్తాయి, కష్టాలు సుఖాలు అన్నీ వస్తాయి, ఇది మన ఒక్కళ్ళకే కాదు అందరికీ ఇలాంటి పరిస్థితులు వస్తాయి అనేది తెలుస్తుంది. అప్పుడు కొంత ధైర్యం వస్తుంది. మనం అన్ని రకాల సంతోషాలతో ఉన్నప్పుడు ఒక చిన్న ప్రశ్న వచ్చినా అది కూడా తట్టుకోలేము. ఖచ్చితంగా ఎవరి జీవితంలో అయినా సమస్యలు వస్తాయి. సమస్య వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది. అప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అలా తీసుకున్న నిర్ణయాలు తాత్కాలికంగా కష్టంగా అనిపించినా, తప్పుగా అనిపించినా తర్వాత కాలంలో అది కరెక్ట్ అవుతుంది. ఏది కూడా 100% కరెక్ట్, 100% తప్పు ఉండదు. ఏ నిర్ణయమైనా ఓ మేరకు కరెక్ట్గానే ఉంటుంది. కొన్ని లోపాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే అనేక పరిమితులు ఉన్నాయి దానికి. అనేక పరిస్థితులు ఒనగూడితేనే మన నిర్ణయాలు నెరవేరుతాయి. కొన్ని కాలానుగుణంగా సరిచేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విషయాలను ఎలా సరిచేసుకోవాలో ఇతిహాసాలు, పురాణాల నుంచి మనం తెలుసుకోవచ్చు. అందుకని ఓ మేరకు వాటిని తప్పకుండా చదవాలి. ఇంకొకటి, నిర్ణయం తీసుకోవాలంటే భయంగా ఉంది కదా అంటే జీవితం కర్మకి వశపడింది. అది ఎటు లాగితే అటు పోతుంది.
మనం భగవంతుడి మీద ఉంచిన భక్తి వల్ల వాటన్నిటినీ సెట్ చేసుకోగలుగుతాం. భగవంతుడొక్కడే తన శక్తితో వీటిని సరిచేయగలుగుతాడు. కాబట్టి భక్తిని పెంచుకుంటే భయం పోతుంది. భక్తి ఉన్న చోట భయం ఉండదు. భయం ఉన్న చోట భక్తి అంతగా లేదు అని అర్థం. ఏంటివి, ఇది పెద్ద సమస్యయే, ఇంతకంటే పెద్ద సమస్యలు మన ఆచార్యులు చూడలేదా, నిర్ణయాలు తీసుకోలేదా అనుకున్నప్పుడు ఏది భయం కాదు. పురాణం ఏదైనా సరే ధర్మంతో ముడిపడే ఉంటుంది. ఏది ధర్మం ఏది అధర్మం అనేవి స్పష్టంగా ఉంటాయి. అందుకని వాటిని చదవాలి. అదే మనం సామాజిక కథలు చెబుతాం అనుకోండి, అందులో అంతగా ధర్మం గురించి ఉండదు. కాబట్టి మన పురాణ ఇతిహాసాల కథలు చదువుతుంటే విషయాలు అర్థమవుతాయి, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. పొరపాటున తప్పుడు నిర్ణయం మీరు తీసుకున్నప్పటికీ దాన్ని చూసి భయపడకుండా వాటిని సరిచేసుకొని చక్కగా సరిదిద్దుకొని మంచి జీవితాన్ని అనుభవించవచ్చు. ఆ శక్తి మనకు వస్తుంది. అందుకని పురాణ ఇతిహాసాలు చదవాలి, చదివించాలి, అందరికీ తెలియజేయాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.